దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం నుండి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. అంటే దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీయులను దేవుడు ఎవరికి అప్పగించినాడంట? మిద్యానీయులకు అప్పగించినాడు. ఎన్ని సంవత్సరాలంటే 7 సంవత్సరాలంట. 7 ఏళ్ళు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను. కాబట్టి మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చయిందంట. కనుక వారు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలలోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకొనిరి. కాబట్టి ఇశ్రాయేలీయులు ఎవరంటే దేవుని యొక్క జనాంగం, దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని యొక్క బిడ్డలు. అయితే దేవుడే ఇశ్రాయేలీయులను ఎవరి చేతికి అప్పగించినాడంట? మిద్యానీయుల చేతికి అప్పగించినాడు. మిద్యానీయుల చేతికి అప్పగించినప్పుడు మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చయింది. ఎందుకు దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలీయులను మిద్యానీయుల చేతికి అప్పగించినాడంటే దేవుని దృష్టికి దోషులైనారంట. అంటే దేవుని యొక్క మాటకు లోబడకుండా ఎప్పుడైతే వారు తిరస్కరించినారో దేవుని యొక్క మాటను, వారు దేవుని దృష్టిలో దోషులుగా తీర్చబడ్డారు. దేవుని దృష్టిలో దోషులుగా ఎప్పుడైతే తీర్చబడినాడో దేవుడు ఇశ్రాయేలీయులైన తన జనాంగాన్నే ఆ శత్రు రాజ్యాలకు అప్పగించడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు తన బిడ్డలను ఆ యొక్క శత్రువులకు అప్పగించిన అంటే దేవునికి వ్యతిరేకంగా వారు జీవించినందున. అయితే అప్పగింపబడినప్పుడు వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే, వారి యొక్క పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితికి వస్తుంది. ఇశ్రాయేలీయులు విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులు అమాలేకీయులను తూర్పున నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారంగా వారి మీదకి వచ్చి. కాబట్టి ఇశ్రాయేలీయులు విత్తనం విత్తి ఆ యొక్క పంట చేతికి వచ్చే సమయములో మిద్యానీయులను అమాలేకీయులను తూర్పున నుండి వారును, మూడు గుంపుల వారు, ఒకరి మీదకే, ఒక తెగపైకే మూడు గుంపుల వారు వస్తున్నారు. మూడు గుంపుల వారు వచ్చి ఏం చేస్తున్నారంటే, ఆ యొక్క ఎంత జనాంగం వస్తున్నారంటే మిడతల దండంత విస్తారంగా, మిడతల దండంత విస్తారంగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన మరి దేనిని గాని ఇశ్రాయేలీలకు ఉండనీయలేదు. కాబట్టి వారు విస్తారంగా ఆ యొక్క మిడతల దండంతో విస్తారంగా వచ్చి వారి పైన పడి ఆ యొక్క భూమి పంటను పాడు చేయడం, భూమి పంటను ఆ యొక్క ధాన్యాన్ని అంతటిని కూడా వాళ్ళు దోచుకునడము. అంతేకాదు వారి యొక్క జీవన సాధనమైన ఏవైతే ఉన్నాయో ఒంటెలను, ఎద్దులను, గాడిదలను, ఏవేవైతే ఉన్నాయో గొర్రెలను, వారికి ఉన్న పశు సంపద అంతటిని కూడా దోచుకుని వెళ్ళేవారు. అయితే దాని వలన వారు ఏమైపోయినారంటే మిక్కిలి హీన దశకు వచ్చిపోయినారు. అంటే మిక్కిలి హీన దశకు వచ్చినారు అంటే వారి యొక్క జీవితాలు, ఆ యొక్క వారి యొక్క పోషణ కూడా చాలా కష్టమైపోయింది. ఎందుకంటే వారి యొక్క పంట పొలాలను దోచుకుని పోయేవారు, వారికి కలిగిన జంతువులను, ఒంటెలను, గొర్రెలను, ఎడ్లను, గాడిదలను, ఏవేవైతే వారికి జీవన సాధనమై ఉన్నాయో వాటినన్నిటినీ దోచుకుని పోయేవారు. అయితే వారి యొక్క పరిస్థితి, వారి ఎదుట నిలవలేక వాళ్ళు కొండలలో, గుట్టలలో, వాగులలో, దుర్గములలో వాళ్ళు దాక్కునేవారంట. అంత హీనమైన స్థితికి వచ్చినప్పుడు వారు ఏం చేసినారంటే ఇశ్రాయేలీలు మిద్యానీయుల వలని మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. అంటే మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు ఏం చేసినారంట? దేవునికి మొరపెట్టారు. ఎందుకంటే ఆ యొక్క శ్రమకు తట్టుకోలేక, ఆ యొక్క వేదనలకు తట్టుకోలేక, బాధలకు తట్టుకోలేక దేవుడే దిక్కు అని వారు ఆలోచన కలిగి ఉండి దేవునిని మాత్రమే వారు ఆశ్రయించి దేవుని సన్నిధానంలో మొరపెట్టినారు. అయితే అప్పుడు దేవుడు 7వ వచనంలో మిద్యానీయుల వలన బాధను బట్టి ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా యెహోవా ఇశ్రాయేలీయుల యొద్దకు ప్రవక్తను ఒకని పంపెను. అతడు వారితో ఇలాగ ప్రకటించెను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్ము రప్పించి దాసుల గృహంలో నుండి మిమ్మును తోడుకొని వచ్చి తిని, ఐగుప్తీయుల చేతిలో నుండి మిమ్మను బాధించిన వారందరి చేతిలో నుండి మిమ్మను విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకు ఇచ్చి తిని, మీ దేవుడైన యెహోవాను నేనే. మీరు అమోరీయుల దేశమున నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడి అని మీతో చెప్పి తిని కానీ మీరు మాట వినకపోతిరి. అంటే దేవుడు ఏం చేసినా అంటే ఇశ్రాయేలీయులు 430 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులు అక్కడ కూడా మొరపెట్టినారు. ఆ యొక్క ఐగుప్తీయులు పెట్టే ఆ వెట్టి చాకరికి తట్టుకోలేక దేవునికి మొరపెట్టినప్పుడు మోసే ద్వారా దేవుడు ఏం చేసినాడంటే ఇశ్రాయేలుని విడిపించినాడు. విడిపించిన తర్వాత కూడా ఆడ జరిగింది ఏంటంటే, వారు అక్కడ నుండి వచ్చిన తర్వాత వారు ఒక దేశంలో నివసిస్తూ వచ్చినారట. మీరు అమోరీయుల దేశమున నివసించు, అంటే వారు అమోరీయుల దేశంలో నివసించినప్పుడు అమోరీయుల దేవతలకు భయపడినారంట. భయపడినందున వారికి ఏమొచ్చింది అంటే వారికి అటువంటి శ్రమ వచ్చింది. వారు ఆ యొక్క ఇబ్బందులకు గురి అయినారు. అయితే వారు ఏమైందంటే పరిస్థితి ఆ యొక్క మిద్యానీయుల చేతికి అప్పగింపబడినారు 7 ఏళ్ళు. అయితే అటువంటి సమయంలో వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు గిద్యోనును ఏర్పరచుకున్నాడు. గిద్యోను ఆ గోధుమల ఆ యొక్క గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకొంచున్నాడు. గిద్యోను కూడా భయపడి ఉన్నాడు. ఎందుకంటే దేవునికి భయపడి ఆ యొక్క వాళ్ళకు మిద్యానీయులకు భయపడి అక్కడ దాక్కున్నాడు గిద్యోను. ఆ యొక్క గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకొంచున్నాడు. అయితే దేవుడు పిలిచినప్పుడు గిద్యోను ఏమంటున్నాడంటే, నీవు మాకు తోడై ఉంటే మాకు ఈ శ్రమలు ఎందుకు, ఇబ్బందులు ఎందుకు, ఆ యొక్క మిద్యానీయులు మా పైకి రావడం ఏంటి, మా యొక్క పంటను దోచుకొనడము, మాకు జీవన సాధనమై ఉన్న ఆ యొక్క జంతువులన్నింటినీ దోచుకునడము, మేము మిక్కిలి హీనదశకు రావడం ఏంది అని అతను అంటున్నాడు. అయితే దేవుడు ఏమన్నాడు? పరాక్రమము గల బలాఢ్యుడా అంటున్నాడు. అంటే గిద్యోను అంటే దేవుడు గిద్యోను ఏర్పరచుకున్నాడు వారిని ఆ యొక్క మిద్యానీయుల బారి నుండి విడిపించుటకు.
యెహోవా నీకు తోడై ఉన్నాడు.
ఆ యొక్క గిద్యోనుతో పాటు 32,000 మంది ఉన్నారంట. అయితే 32,000 మంది ఉంటే ఆ యొక్క అక్కడ జరిగిన విషయం ఏదంటే, మనం చదువుకున్న వాక్య భాగంలో న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనంలో, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు వినున్నట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు ఆ జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయిరి. అంటే 32,000 మందిలో ఎంతమంది భయపడి వెళ్ళి